హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మేమైతే సొప్పగాల పెడతాం ఫ్రెండ్స్. మా సైడ్ అందరూ పత్తి గింజలు పెడతారు, మీ సైడ్ పత్తి గింజలు పెడతారా? దుక్కులు అయినాయా? మేమైతే ఈసారి లేటుగానే ఉన్నది, మా దుక్కులైతే కాలే. మూడు నాలుగు సార్లు వర్షం పడేసరికి మాకైతే ఇబ్బంది అయింది. మొక్కజొన్న కంకి అయితే నిన్ననే పట్టినాం ఫ్రెండ్స్. చూడండి, పచ్చగా చేను అయితే పచ్చగా ఉన్నది, సొప్పగానే పడతలేదు. మా సైడు చాలామంది ఇత్తనాలు కూడా పెడుతున్నారు పత్తి గింజలు. మీ సైడ్ పెడుతున్నారా పత్తి గింజలు? మాదైతే ఈసారి పొతం కాలేదు, ఇంకా దుక్కి కాలేదు. చూడండి, అసలు సొప్ప కననే పడతలేదు. అదంతా కాలబెట్టిన వాడు చూడండి, అదంతా కాలబెట్టిన తర్వాత ఒక రోజు అయినాక అట్లా మాడిపోయినట్టు కనబడుతుంది గడ్డి. మీ సైడ్ పొతమైనయా ఫ్రెండ్స్? గింజలు పెడతారా ఫ్రెండ్స్ మీ సైడ్? మా సైడ్ అయితే గింజలు పెడతారు చాలామంది. అందరి దుక్కులైనవి, మాకే కొద్దిగా లేట్ అయింది. చూడండి, పచ్చ గడ్డి అయితే మంచిగా భూమి పచ్చబడ్డది. మీ సైడ్ పత్తి గింజలు పెడతారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.